సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఈ బెట్టింగ్ యాప్ల్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీడియా ముందుకు వచ్చి సారీ, ఇక నుంచి అలా చెయ్యం అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ సార్? వాళ్ళకి అసలు సారీ చెప్పే అర్హత ఉందంటారా?
వీళ్ళకి అసలు మీకు సిగ్గు శరం ఉందా అని కూడా బహిరంగంగా ప్రశ్నిస్తున్నాము. మీరు సారీ అని చెప్తే సరిపోతుందా? మీకు తెలుసా తెలీదో కూడా మాకు తెలీదు, మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో బెట్టింగ్ అనేటువంటి ఒక పదమే చట్ట వ్యతిరేకమైన పదం. ఎందుకంటే క్రికెట్ వంటి ప్రముఖ క్రీడల్లో కూడా బెట్టింగ్ అనేది ఎక్కువ నడుస్తుంటుంది. కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉంటాయి. అటువంటిది వాటిని నిర్మూలించడానికి పోలీసులు చట్టపరంగా ఎన్నో చర్యలు కూడా తీసుకుంటుంటారు. అటువంటిది బెట్టింగ్ యాప్స్ అనేవి కూడా వచ్చినప్పుడు మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండి మీ వల్ల కొన్ని లక్షల మంది కోట్ల మంది ప్రభావితం అవుతారు. మీరు అటువంటి దాన్ని పాజిటివ్ కూడా ఉపయోగించకుండా ఇటువంటి నెగిటివ్ వాటికి ఉపయోగించడం చాలా దురదృష్టకరమైన బాధాకరమైన విషయం. మీకు తెలుసు అన్ని, ఒకవేళ తెలియక చేసిన మీ ద్వారా కూడా కొన్ని వేల మంది కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా తమ డబ్బులు కోల్పోయి, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా నష్టపోయినట్టు వాళ్ళు ఎవరు కూడా పోలీస్ కంప్లైంట్ చేయలేదు, వాళ్ళు చేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నష్టపోయినాము, చట్ట వ్యతిరేకంగా ఉన్నామనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళు చెప్పుకోలేక, బయట పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేక, మిత్రులకు చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకి ఆత్మహత్యకే గురవడం జరుగుతుంది. వాళ్ళకి మేర మార్గం కనపడదు. ఇటువంటి భయంకరమైన పరిస్థితి ద్వారా కొన్ని వేల మంది మరణానికి కారణం మీరు. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు కొంతమంది కూడా దీన్ని సోషల్ ఇనిషియేటివ్ కాబట్టి తీసుకుని దీన్ని బయటకు వచ్చి దీని గురించి ఖండిస్తున్నారు. దీని గురించి కూడా అనేక మంది వెలుగుతీయడం జరిగింది. ప్రస్తుతం దాదాపు 11 మందిని దాకా బయటకు తీశారు. వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఇంకా మరికొంతమంది సినీ ప్రముఖులు కూడా తీయడం జరుగుతుంది. ఇటువంటి అప్పుడు శ్యామల వంటి ఆమె కూడా ఇందులో ఉన్నారు. ఈమె ఒక ప్రముఖ రాజకీయ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఇప్పుడు ఒక అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గా. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి మేము సారీ చెప్తున్నాము కాబట్టి మమ్మల్ని వదిలేసేయండి అని కూడా చెప్తున్నారు. మీరు సారీ చెప్తే ఏ విధంగా కూడా చనిపోయిన వాళ్ళందరూ బతికొస్తారా అనేది మీరు చెప్పాలి. ఈ మధ్య మనం చూసినట్లయితే అల్లు అర్జున్ గారి వల్ల ఒక మహిళ మృతి చెందింది. అప్పుడు అనేక నష్టపరిహారం కూడా అల్లు అర్జున్ గారు చేయడం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా క్షమాపణ కూడా చెప్పారు. అదేవిధంగా మీ యాప్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా మీరు ప్రమోట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ మరణించిన వాళ్ళందరికీ కూడా మీరు ఎంతో డబ్బు సంపాదించారు. ఆ విషయం అందరికీ తెలుసు. కొంతమంది యాదవ్ లాంటి వాళ్ళు కొంతమంది బిల్డింగ్లు కట్టుకున్నారు, కొంతమంది అనేక వెహికల్స్ కొన్నారు. ఇంత డబ్బు సంపాదించిన వాళ్ళు మీరు సంపాదించిన మొత్తంలో ఆ మొత్తం కూడా తీసుకొచ్చేసి మీ వల్ల మరణించిన వాళ్ళకు నష్టపరిహారంగా మీరు చెల్లించాలి. వాళ్ళ ఆత్మలు శాంతింపజేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు మీరు ఆదుకోవాలి. అప్పుడే మీరు సారీ చెప్పినా సరే మీరు కొంత శిక్షకు మాత్రమే అర్హులవుతారు. ప్రస్తుతం ఏంటంటే చట్ట ప్రకారం వీళ్ళు ఏమేమైనా నష్టం జరగదు అనేటువంటి అభిప్రాయం వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసినా సరే వాళ్ళు కొంతకాలం జైల్లో ఉండి మళ్ళీ ఎట్లా బెయిల్ ద్వారా విడుదలవుతారు, వీళ్ళకి పెద్ద శిక్ష పడదు అనేటువంటి ధైర్యంలో ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. దీని మీద సజ్జనార్ వంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన వేరే ఆర్టీసీ ఫీల్డ్ లో ఉన్నప్పటికి కూడా తను ఎంతో ఇనిషియేటివ్ తో సమాజ శ్రేయస్సు కొరకే దీని గురించి ఆయన పాటుపడుతున్నారు.
కాబట్టి ఆయన ఖచ్చితంగా కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా ఆయన ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కాబట్టి ఎవరైతే దుర్మార్గమైనటువంటి ప్రమోషన్ కూడా చేస్తూ అనేక మంది మరణాలకు కారణమవుతున్నారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళు అప్పటికి కూడా లొంగకుండా వాళ్ళు అదే చేస్తున్నట్టయితే వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయాలి. ఇట్లా ఎన్కౌంటర్ చేస్తేనే ఇటువంటి ప్రమాదకరమైన బెట్టింగ్ యాప్లు చేసి చాలా మంది మరణాలకు కారణం కాకుండా ఉంటారు. అంతేకాకుండా రీసెంట్ గా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చట్టంలో కొన్ని మార్పులు తెచ్చింది. అదేంటంటే అడ్వర్టైజ్మెంట్స్ లో ఎవరైతే నటిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా దానికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఉదాహరణకు ఒక ప్రముఖ హీరో గారు ఒక కూల్ డ్రింక్ తాగుతాడు, తాగి దానివల్ల అతనికి ఎంతో బలం వచ్చిందని చెప్పేసి హెలికాప్టర్ నుంచి కింద దూకేస్తాడు. అదే విధంగా మేడపై నుంచి కింద దూకుతాడు. నిజంగా అలా దూకడం అనేది పాసిబుల్ కాదు. అక్కడి నుంచి దూకితే కాళ్ళు చేతులు ఇరుగుతాయి, లేదంటే చనిపోతాడు. అట్లా కాకుండా నేను కూల్ డ్రింక్ తాగడం వల్ల నాకు ఎంతో బలం వస్తుందని చెప్తాడు. ఈ విధంగా వాటిని కూడా ఖండించడం జరుగుతుంది. బలాన్ని క్రీమ్ రాసుకోండి మీరు తెల్లగా వచ్చేస్తారు, బలాన్ని సోపు రాసుకోండి మీరు నిగనిగలాడతారు. ఇవన్నీ కూడా అసత్యకరమైనటువంటి, వాస్తవానికి అలా జరగదు. కానీ ఏంటంటే కొంతమంది స్వార్థపరమైనటువంటి కూడా చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఏంటంటే కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే. ఇక్కడ ఏంటంటే కేవలము కొంతమేరకు కూడా ఫలితం కనబడుతుంది. కాబట్టి ఎవరి ప్రాణాలకు కూడా ప్రమాదం కలగదు. ఈవెన్ అందరూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఒక ప్రకటన చేశారు, తాను ఇకపై కూడా మోసపూరితమైనటువంటి యాడ్స్ లో వేటిలో నటించను, ఏదైనా ఉంటే అఫీషియల్ గా నటిస్తానని ప్రకటించారు, బహిరంగ ప్రకటించారు. అలాగే అమితాబ్ బచ్చన్ గారు ఈ యొక్క ప్రముఖ హీరో, ఆయన కూడా బహిరంగ చెప్పడం జరిగింది, తాను అడ్వర్టైజ్మెంట్ నటించే ముందు దాంట్లో ఉన్నటువంటి వాస్తవాన్ని చూసి మాత్రమే నటిస్తాను అని బహిరంగంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా అందరూ ఎంతో గొప్ప గొప్ప హీరోలు కానీ ఇంకా బహిరంగంగా ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా, వీళ్ళు కూడా గొప్ప స్టార్స్ లాంటి వాళ్ళే. కాబట్టి మీరందరూ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ వహించాలి. మీ వల్ల ఎంతో మంది మరణించడం అనేటువంటి నిజంగా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా సరే మీ సారీలు మాకు ఎవరికి అవసరం లేదు, సమాజాలు ఎవరు మీ సారీలు కోరుకోవట్లేదు. మీరందరూ కూడా బహిరంగంగా వచ్చేసి మీకు క్షమాపణ చెప్పాలి. అంతేకాకుండా మీ వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ పరిహారం ఇవ్వాలి, మరియు చట్టపరంగా కూడా శిక్ష అనుభవించాలి. మరోసారి ఇటువంటి చేయను అని కూడా మీరు బహిరంగంగా చెప్పాలి. అప్పుడే దీనికి పరిష్కారం అవుతుందని కూడా మేమందరం కూడా భావిస్తున్నాం. మేమందరం సపోర్ట్ చేస్తున్నాం సజ్జనార్ గారిని. యాజ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అందరూ కూడా సజ్జనార్ గారిని సపోర్ట్ చేయాలని కూడా కోరుతున్నాం.
Okay sir, thank you.